జనంలోకి జనసేన బహిరంగ సభను విజయవంతం చేయటం జనసేన నాయకుడు వేణుగోపాల్ రెడ్డి మరో నియోజకవర్గంలో సోమల జడ్పీ హై స్కూల్ గ్రౌండ్ నందు ఫిబ్రవరి రెండవ తేదీ మధ్యాహ్నం జరుగు జనంలోకి జనసేన బహిరంగ సభకు జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండల నాగబాబు టిట్కో చైర్మన్ అజయ్ కుమార్ తిరుపతి జనసేన పార్టీ పసుపురెడ్డి హరిప్రసాద్ ముఖ్య అతిథులుగా విజయమున్నారు ఈ బహిరంగ సభను జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని జనసేన నాయకుడు ఎన్ గో వేణుగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు నియోజకవర్గం సోమలలో ఫిబ్రవరి తేదీ జనసేన బహిరంగ సభను విజయవంతం చేయండి ఇట్లు మీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి మిత్రులకు నమస్కారం ఫిబ్రవరి రెండవ తారీఖు ఆదివారం పుంగనూరు నియోజకవర్గంలో సోమల మండలం జెడ్పీ స్కూల్ గ్రౌండ్ నందు జనంలోకి జనసేన బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సభకు ముఖ్య అతిథులుగా శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కొన్నిదల నాగబాబు గారు ముఖ్య అతిథులుగా విచయిచున్నారు ఆయనతో పాటు ఏపీ టిట్కో చైర్మన్ అయినటువంటి అజయ్ కుమార్ గారు తిరుపతి శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాస్ గారు ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా విచయిచున్నారు పుంగనూరు నియోజకవర్గమే కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి జిల్లా కార్యవర్గం స్టేట్ కార్యవర్గం నియోజకవర్గ ఇన్ఛార్జీలు మండల అధ్యక్షులు మండల కార్యవర్గం అందరూ కూడా ఈ సభకు విచ్చేయించున్నారు వారితో పాటు సామాన్య ప్రజలు ఎన్డీఏ కూటమి అందరూ కలిసి ఈ సభను విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము ఈ ఆదివారం రోజు ఉదయం పదకొండు గంటలకు తిరుపతి నుంచి భారీ ర్యాలీగా ఉమ్మడి చిత్తూరు జిల్లా అక్కడి అక్కడి నియోజకవర్గాలు అందరూ కలుపుకొని ఒక ర్యాలీగా తిరుపతి నుంచి వయ చిత్తూరు పలంనేరు పుంగనూరులో శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి ఇంట్లో ఆశీస్సులై ఇక్కడి నుంచి మధ్యాహ్నం రెండు గంటలకు సభా ప్రాంగణంకి చేరుకొని సభ ప్రారంభించడం జరుగుతుంది కావున ప్రతి ఒక్కరూ సోమల మండలంకి రెండు గంటలకు బహిరంగ సభకు చేరుకొని విజయవంతం చేస్తారనేసి కోరుకుంటున్నాము అలానే పుంగనూరు నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సభను గౌరవ పెద్దలు శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి సమక్షంలో జరగడం పార్టీ పెద్దలు దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా చేయాలని ఆదేశించడం మేమందరూ కూడా అందరూ కలిసికట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతలు తీసుకొని దీన్ని విజయవంతం విజయవంతం చేసేలాగా కృషి చేస్తున్నాము దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేస్తారనేసి కోరుకుంటూ జై హింద్ జై జనసేన జై పవన్ కళ్యాణ్ పొంగనూరు నియోజకవర్గం సోమలలో ఫిబ్రవరి రెండవ తేదీ జరుగు జనంలోకి జనసేన బహిరంగ సభను విజయవంతం చేయండి ఇట్లు పొంగనూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ చిన్న రాయల్ ఈ రోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ పొంగనూరు నియోజకవర్గంలో ఫిబ్రవరి రెండవ తేదీన సోమల మండలంలో జరుగు జనసేన పార్టీ బహిరంగ సభను దిగ్విజయం చేయాలని పొంగనూరు నియోజకంలో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలకు నాయకులకు అదేవిధంగా పొంగనూరు నియోజకంలో ఉన్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా వినియోగించుకున్నాం ఎందుకంటే ఈ ఈ ని మన పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని అదేవిధంగా మీకు అందరికీ తెలుసు పొంగోనూరు నియోజకంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సోషల్ దీంతో ఎంతో యాక్టివిటీగా ఉండే యాక్టివిటీగా ఉండే మన వేణుగోపాల్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఈ సభ ఆయన ఆదంలో జరుగుతోంది కాబట్టి పొంగనూరు నియోజకంలో ప్రతి జన సైనికుడు ఐక్యమత్యంగా మనం అందరూ కూడా కలిసి కలెక్ట్గా ఉండి ఈ రెండు రోజులు కూడా బాగా ప్రతి ఒక్కరు కూడా కోఆపరేషన్ చేసి ప్రతి ఒక్కరు కూడా కోఆపరేటివ్ గా పనిచేసి ఈ సభని దిగ్వియం చేసి నాగబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తామని తెలియజేస్తూ ఈ సభ కచ్చితంగా దిగ్వియం చేస్తామని ఆశావాదం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం అందరికీ కూడా జై హింద్ జై జనసేన జనసేనూరు నియోజకవర్గం సోమలలో ఫిబ్రవరి రెండవ తేదీ జరుగు జనంలోకి జనసేన బహిరంగ సభను విజయవంతం చేయండి ఇట్లు మీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి అందరికీ నమస్కారం ముందుగా ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మా జనసేన పార్టీ తరఫున హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను పుంగనూరు మండలం పునూరు నియోజకవర్గం సోమల మండలం సోమల టౌన్లో ఉన్న జడ్పీ స్కూల్ గ్రౌండ్స్లో ఫిబ్రవరి రెండు అనగా ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు భారీ పార్టీ ఆదేశాల మేరకు ఒక భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది పాటల మేరకు జనంలోకి జనసేన అనే ఒక భారీ బహిరంగ సభ ఎంతో ప్రతిష్టాత్మకంగా మన పుంగనూరులో నిర్వహిస్తున్నాము ముఖ్యంగా కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన జనసేన పార్టీ నిర్వహిస్తున్న మొట్టమొదటి మొ మొట్టమొదటి భారీ బహిరంగ సభ ఇది కావున పొంగనూరు నియోజకవర్గ ప్రజలే కాకుండా చిత్తూరు జిల్లా మొత్తంగా ఉన్న జనసైనికులు వీర మహిళలు పవన్ కళ్యాణ్ సార్ అభిమానులు అందరూ సభకు ఇచ్చేసి ఆ సభను విజయవంతం చేసి మనం మన పార్టీ అధ్యక్షుల వారికి సమర్పించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను ముఖ్యంగా ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా శ్రీ కొనిదెల నాబా నాగబాబు గారు విచ్చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఏపీ టిట్కో చైర్మన్ అయినటువంటి శ్రీ అజయ్ కుమార్ సార్ గారు మరియు చిత్తూరు తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారు మరియు మన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులైనటువంటి అయినటువంటి శ్రీ పసిపులటి హరిప్రసాద్ గారు అందరూ ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం పొంగనూరు నియోజకవర్గ ప్రజల్లో ఇంతవరకు కూడు కట్టుకుపోయిన ఒక భయానక వాతావరణం ఒక భయాందోళనలను తొలగించి ఒక స్వతంత్రంగా మనం పొంగనూరు చూద్దామని ఒక గొప్ప ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ప్రజలను సుభిక్షంగా ఈ ప్రాంతంలో ఉండేలా చూడాలని ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సభకు ఇచ్చేసి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము ఇట్లు పుంగనూరు మండలం జనసేన పార్టీ కార్యవర్గం నమస్తే పొంగనూరు నియోజకవర్గం సోమలలో ఫిబ్రవరి రెండవ తేదీ జరుగు జనంలోకి జనసేన బహిరంగ సభను విజయవంతం చేయండి ఇట్లు మీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి పొంగనూరు నియోజకవర్గం సోమలలో ఫిబ్రవరి రెండవ తేదీ జరుగు జనంలోకి జనసేన బహిరంగ సభను విజయవంతం చేయండి ఇట్లు పొంగనూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ చిన్న రాయ్